కాణిపాకంలో ఉండే గణేశుడి విగ్రహం ఎక్కడ నుండి వచ్చిందో మీకు తెలుసా? కృతయుగంలో సాధువులు యజ్ఞం చేసి యజ్ఞం పూర్తయ్యే సమయంలో స్వయంగా వినాయకుడే వచ్చి చివరి తీర్థం తీసుకోవాలని సాధువులు కోరుకుంటారు. వినాయకుడు వారి భక్తికి మెచ్చి అక్కడ ప్రత్యక్షమై ఆ తీర్థాన్ని తాగుతుండగా అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులు వినాయకుడి రూపాన్ని చూసి హేళన చేస్తారు. వినాయకుడు కోపంతో ఒకరిని చూసి హేళన చేస్తారా అని చెప్పి వారు వచ్చే జన్మలో చెవిటి, మూగ మరియు గుడ్డివారిలాగా పుడతారని శపిస్తాడు. వారి తప్పును తెలుసుకొని క్షమించమని వేడుకోగా నా స్వయంభు విగ్రహాన్ని తాకినప్పుడు మాత్రమే ఈ లోపాలు తొలగిపోతాయని చెప్పి వెళ్లిపోతాడు. కలియుగంలో చిత్తూరు జిల్లాలో 1000 ఏళ్ల క్రితం వివాహపురి అనే గ్రామంలో ముగ్గురు సోదరులు ఉండేవారు. శాపం ప్రకారం వారిలో ఒకరికి కళ్ళు కనబడవు, ఒకరికి మాటలు రావు, మరొకరికి చెవులు వినబడవు. వారు ముగ్గురు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఒకరోజు పొలంలో బావిని తవ్వుతుండగా ఒక రాయి అడ్డుగా వస్తుంది. గుణపంతో ఆ రాయిని కొట్టగానే దాని నుండి రక్తం రావడం మొదలవుతుంది. ఆ రక్తం ముగ్గురు సోదరులకు తగలగానే వారి శారీరక లోపాలన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతులుగా అవుతారు. ఆ రాయిని మొత్తం తవ్వి చూస్తే ఆ రాయి వినాయకుడి రూపంలో ఉంటుంది. వీళ్ళు ముగ్గురు ఊరిలోకి పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళందరికీ చెబుతారు. ఊరిలో వారంతా వీళ్ళకి ఆ లోపాలన్నీ ఎలా తొలగిపోయాయి అని ఆశ్చర్యపోతారు. ఊరి జనం వచ్చి చూడగా అక్కడ రక్తంతో తడిసిన వినాయకుడి విగ్రహం ఉంటుంది. ప్రజలు భక్తితో వేల కొబ్బరికాయలు కొట్టగా ఆ కొబ్బరి నీళ్లు రక్తంతో కలిసి పొలాల్లోకి ప్రవహిస్తాయి. ఆ తడిసిన భూమిని కాని అని, అలాగే ఆ నీటి ప్రవాహాన్ని పాకం అంటారు. ఈ రెండు కలిసి ఆ ఊరికి కాణిపాకం అని పేరు వచ్చింది. ఆ బావి చుట్టూ ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి వినాయకుడి విగ్రహం రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఆ బావిలోని నీటిని తీర్థంగా ఇస్తారు. ఆ తీర్థాన్ని తాగితే అనారోగ్య సమస్యలు ఏవి ఉన్నా తొలగిపోతాయని పూజారులు చెబుతున్నారు. అందరూ జై గణేష అని కామెంట్ చేయండి.